ఇన్నాళ్ళు వీళ్ళు చెప్తున్నా అనవసరంగా ఊరుకున్నా. కట్ సాలా, మళ్ళీ నాకు కనిపించద్దో కాల్చి పారేస్తాను.
బా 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 బా
రేయ్
బా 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 కోరస్ స్టాప్. బా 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 బా.
ఒరే, నాకు ఈ బంపర్ ఆఫర్ ఏంటిరా?
దీపావళి స్పెషల్. నెక్స్ట్ స్టేజ్ ఏంటో తెలుసా? లక్ష్మీ బొమ్మలు పేలుతుంటాయి, కింద కాకరపోతులు కాలుతుంటాయి.
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా. అసలే సుఖ సంసారం లేనోడిని, సుఖంగా బతకనివ్వండి రా.
దీన్ని బట్టి నీకు అర్థమైంది నీతేంటి?
అది దమ్ముంటే ధర్మం చేయాలే తప్ప బిచ్చగాళ్ళని నీచంగా చూడకూడదు.
మా జనరల్ సెక్రటరీతో మాట్లాడి మ్యాటర్ సెటిల్ చేసుకో.
No compromise, no.
Hey, it's okay man, take it easy.
నాకు సెటిల్మెంట్ ఫెసిలిటీస్ కూడా కలగజేస్తున్నారా?
అవును నాన్న, ఈ ఫెస్టివల్లో ట్వెల్వ్ సెంటర్స్ బెగ్గర్స్ మాత్రమే పాల్గొన్నారు. రాత్రి పగలు వాళ్ళ కలెక్షన్స్ మొత్తం మానేసి నీ చుట్టూ తిరిగారు. కాంపన్సేషన్గా ఒక సిక్స్ six months salary ఇచ్చేసి బ్యాలెన్స్ అవుద్ది.
Yeah,
Six months salary
yeah.
ఏ ఇవ్వవా?
నేనివ్వను.
అక్క, అటు చూడు, ఇటే వస్తున్నారు వాళ్ళు.
కామ్గా కూర్చో.
రేయ్ జరగరా జరుగు.
చెప్పు.
మా అక్కనేం అనొద్దు.
అంటే ఏం చేస్తావురా?
నాకు తెలుసు, మీరే ఆ రోజు మా ఇంటికి వచ్చి మా అక్కను అల్లరి చేశారు. ఇప్పుడు లోకల్ ట్రైన్లో ఉన్నామని గొడవ చేయొద్దు. ట్రైన్ లక్డీకాపూల్ దాటింది, కాసేపులో ఖైరతాబాద్ బస్ స్టేషన్ వస్తుంది, అప్పుడు చెప్తా.
ఏంట్రా నువ్వు చెప్పేది? ఏం చెప్తావురా?
Don't touch, stop it.
రే,
ఖైరతాబాద్ స్టేషన్ వచ్చేసింది, ఏం చేస్తావురా నువ్వు?
అబ్బా.
వీడేనా ఖైరతాబాద్ హీరో? ఎవడ్రా నువ్వు? ఎవడివి బే? ఏంట్రా నువ్వు నన్ను కొడతావా? నువ్వేనారా ఖైరతాబాద్ హీరో? నువ్వేమన్నా పెద్ద పుడింగా?
వాళ్ళకంటే నిన్ను చూస్తేనే భయం వేస్తుంది నాకు. నువ్వు చేస్తున్నది మంచో చెడో నాకు తెలీదు, బట్ I want you. నువ్వు నా దగ్గర ఉంటే నాకే భయం లేదు. నీ కౌగలిలో ఇంత కాన్ఫిడెన్స్ ఉంటుందని తెలియదు.
ఏయ్ చూప్, ఇది గడిరా. అరే చూప్.
డాడీ డాడీ.
ఏ డార్లింగ్, ఎవరది?
ఏసీపీ కూతురు ఇక్కడే ఉంది.
మీ డాడీ నన్ను రేప్ చేశాడు జైల్లో. ఇప్పుడు మా మనుషులు నిన్ను రేప్ చేస్తారు, మీ డాడీకి వెళ్ళి చెప్పు. రే తీసుకెళ్ళి రేప్ చేయండి రా. రే వినపడాలి అరుపులు.
రే నా కొడక, నిన్ను చంపేస్తారా మా డాడీ? మీ అందరిలో ఏ ఒక్కడు మిగలడు. ఓ పోలీస్ ఆఫీసర్ని మీ గ్యాంగ్ లోనే పెట్టారా మా డాడీ? నువ్వెలా అరెస్ట్ అయ్యావనుకున్నావు? మీ సీక్రెట్స్ అన్ని మా డాడీకి తెలుసు.
చెప్పు చెప్పు, ఎవడాడు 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 ఎవడాడు? చెప్పు చెప్పు చెప్పు.
కొట్టకు daddy.
చెప్పు ఎవడాడు ఎవడాడు ఎవడాడు?
I know his father.
చెప్పు.
Surya.
Surya పేరు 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 చెప్పు.
Suryanarayana.
Suryanarayana
Ex cop.
ఎక్కడుంటాడు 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 చెప్పు.
సూర్యనారాయణ.
పశుపతి ఎక్కడ? హలో,
అతని పేరు సూర్యనారాయణ.
ఇప్పుడెక్కడ?
సర్కిల్ ఇన్స్పెక్టర్గా చేసి రిటైర్ అయిపోయాడు. వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్లో ఉన్నాడు.
వాడెవడు? వాడి డీటెయిల్స్ ఏంటి?
మిగిలిన డీటెయిల్స్ ఇంకా దొరకలేదు. డిపార్ట్మెంట్లో ఎవ్వరికీ తెలీదు. వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది. ఫ్యాక్స్ చూడు.
నమస్కారం సూర్యనారాయణ గారు, నా పేరు అలీబాయ్. మీరు రిటైర్డ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అట, నిజాయితీ గల ఆఫీసర్ అట. మీ కొడుకు కృష్ణ మనోహర్ని స్పెషల్ బ్రాంచ్ మా అంతు చూడ్డానికి డిపార్ట్మెంట్ వాళ్ళు నియమించారట. రే సార్, కొడుకుని తీసుకురండి రా. నువ్వేనారా కృష్ణ మనోహర్ అంటే?
అవునరా, నేనే కృష్ణ మనోహర్ని. ఏం చేస్తావురా సాలే?
అలీబాయ్, అలీబాయ్, వాణ్ణేం చేయకండి ప్లీజ్, వాణ్ణేం చేయకండి.
నన్నే లోపలేస్తావరా?
మీ కాళ్ళు పట్టుకుంటా.
నాన్న వద్దు, నాన్న, నాటకాలు నువ్వు పట్టుకోవడం ఏంటి?
రే నువ్వు ఊరుకోరా.
నాన్న వద్దు, వద్దు నాన్న,
కాళ్ళు పట్టుకో. కాళ్ళు పట్టుకో, వదిలేస్తా.
నాన్న వద్దు, వద్దు నాన్న.
రే రే నాన్న, రే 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 నాన్న, రే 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 నాన్న నాన్న నాన్న, రే రే చూడరా.
రే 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 చూడ్రా, రే చూడ్రా, చూడ్రా. Ajay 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 రే Ajay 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 Ajay.
అంటే ఈడు నీ కొడుకు కృష్ణ మనోహర్ కాదా? No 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 no. ఓహో, చచ్చిపోతుంటే నిజం పేరే చెప్తారు. వీడు Ajay అయితే కృష్ణ మనోహర్ ఎవరు?